త్రీ కట్టు, ఫ్రంట్ కట్టు ఆర్గాన్ ఏమో ఇది పవర్ సెట్టింగ్స్.
బేసిక్గా నార్త్ ఆంధ్ర గ్యాస్ట్రో ఇన్స్టిట్యూట్ అన్నది మా గురువు గారు నాగేశ్వర్ రెడ్డి గారి నేమ్ అయిన నాగి నుంచి మనము ఇన్స్పైర్ అయ్యి పెట్టింది. బేసిక్గా నాగేశ్వర్ రెడ్డి గారి టీంలో నేను 7 సంవత్సరాలు పనిచేసిన తర్వాత వైజాగ్ ఎప్పుడైతే వద్దామనుకున్నానో, ఈ ఉత్తరాంధ్ర ప్రజలకు మా అందుబాటులో ఉండే ఆధునికతమైన ఎండోస్కోపీ సేవలు అందిద్దామని నేను తలుచుకున్నాను. ఆ టైంలో ఏంటంటే నాగేశ్వర్ రెడ్డి గారిని కలిసినప్పుడు మనము ఖచ్చితంగా అడ్వాన్స్ సేవలు అఫోర్డబుల్ ప్రైజింగ్లోని మనం అందించాలి. పేషెంట్ సేఫ్టీ, పేషెంట్ ఎండోస్కోపీ quality ఇవన్నీ ఇంపార్టెంట్ కాబట్టి సో అన్ని రకాలైన అడ్వాన్స్డ్ ఎండోస్కోప్స్ మాత్రమే తీసుకున్నాము. అంతేకాకుండా ఏదైతే మన మిగిలిన ఎక్విప్మెంట్ కూడా చాలా అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్. సో బేసిక్గా మన మెయిన్ లక్ష్యం ఏంటంటే ఉత్తరాంధ్ర ప్రజలకు మనం అడ్వాన్స్డ్ ఎండోస్కోపీ సేవలు క్వాలిటీ పరంగా ఎటువంటి డోకా లేకుండా అందిద్దామనే లక్ష్యము. దానికి నాగేశ్వర్ రెడ్డి గారు సపోర్ట్ కూడా ఖచ్చితంగా ఉంటుందని ఆయన చెప్పకనే చెప్పారు. Over a period of time నెమ్మదిగా ఇంకా కూడా మనము ఇంకా బెటర్ ఫెసిలిటీ కూడా ఏర్పాటు చేసుకుని ఇంకా అడ్వాన్స్డ్ ఎండోస్కోపీ ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్లాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నాం.